భారత్పై యాభై శాతం సుంకాలు వేయడం వల్ల నష్టపోయేది మన వాళ్ళే, మన అమెరికానే నష్టపోతుంది. పైగా ఈ సుంకాల వల్ల దేశానికి లాభం లేకపోగా మన వినియోగదారులు చాలా మంది అధిక ధరలు పెట్టి భారాన్ని మోయాల్సి వస్తుంది. ఇది కాకుండా భారత్ లాంటి వ్యూహాత్మకమైనటువంటి దేశాన్ని దూరం చేసుకుంటున్నాం. ఇది ఒకసారి ఆలోచించాలని ఇప్పుడు అమెరికా కాంగ్రెస్లో చట్టసభ సభ్యులు తీర్మానం చేశారు. వాళ్ళు నార్త్ కరోలినాకి చెందినటువంటి డెబోరా రాస్, టెక్సాస్కి చెందిన మార్క్ వీసే, ఇల్లినోయిస్కి చెందిన రాజా కృష్ణమూర్తి, వీళ్ళ ముగ్గురు కూడా ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ తీర్మానం ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి ప్రవేశపెడుతున్నారు. పైగా వీళ్ళు చట్టసభల్లో అత్యంత ప్రభావం చూపగలిగినటువంటి నేతలుగా వీరి ముగ్గురికి పేరుంది. వీరి ముగ్గురు కాకుండా మరో ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళిద్దరిని కూడా ఇప్పుడు రాజా కృష్ణమూర్తి గారు భారత్ మీద వ్యతిరేకంగా విధించినటువంటి సుంకాల విషయంలో స్పందించాలని కోరారు కూడా. వాళ్ళు కూడా పాజిటివ్ గానే స్పందిస్తున్నారు. వాళ్ళు కూడా తీర్మానానికి ఓటేస్తామని చెప్పారు. దీనివల్ల బహుశా ట్రంప్ సుంకాలు రద్దు చేయకపోవచ్చు, కానీ అమెరికాలో చాలా తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అమెరికాలో రేపు రాబోయే ఎన్నికల్లో తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అలాగే అమెరికా ప్రజల్లో ఇది చొచ్చుకుని పోయేలా వెళ్తుంది అనమాట. ఎందుకంటే అందరికీ తెలుస్తుంది భారత్ మీద సుంకాలు విధించడం అనేది వ్యతిరేకం, పైగా ఆ దేశాన్ని దూరం చేసుకుంటున్న ట్రంప్ అనేది ఇప్పటికే అమెరికా ప్రజలందరికీ తెలుసు. పైగా అక్కడ అందరూ కూడా ఎడ్యుకేటెడ్. కానీ ఇప్పుడు వీళ్ళు చేయడం వల్ల అది మరింత లోతుగా వెళ్ళిపోద్ది అనమాట. కాంగ్రెస్ నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అక్కడ చాలా పవర్ఫుల్ కాబట్టి ఇంకా మరింత లోతుకి వెళ్తుంది. కానీ మన దేశం గురించి మన కాంగ్రెస్ ఎలాగో సపోర్ట్ చేయదు, కానీ మిగతా దేశాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ మాత్రం బాగానే సపోర్ట్ చేస్తుంది భారతదేశం కోసం.